ఇంకొకసారి ఆలోచించక్క, ఇప్పుడు నేను పోటీ చేయడం అంత అవసరమా?
చూడు, సినిమా హీరోలు కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే రాజకీయాల్లోకి ఎందుకు వస్తారో తెలుసా? క్రేజ్. పబ్లిక్లో నీకు నాకు మన మసాజ్ సెంటర్కి కూడా మంచి క్రేజ్ ఉంది. దాన్ని వాడుకుందాం. నువ్వు పోటీ చేస్తున్నావు అంతే.
క్రేజ్ ఉన్న హీరోలు వాళ్ళు కూడా ఓడిపోయారు, నీకు తెలుసు కదా అక్క.
Okay, come, I'll explain you.
తీసుకో.
చూడు మందిరా, ఇవన్నీ మన మసాజ్ సెంటర్కి వచ్చిన బడా బడా నేతల జాతకాలు. రాజకీయాల్లో గెలవాలంటే పెద్దోళ్ళని భయపెట్టాలి, పేదోళ్ళని బతిమలుకోవాలి.
అందరూ అనుమానించినట్టుగానే జరిగింది. 48 డివిజన్ కార్పొరేటర్ గత కొంతకాలంగా కనిపించడం లేదు. ఆయన శవం ఈ రోజు కృష్ణానది ఒడ్డున ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. కాబట్టి 48 డివిజన్లో మళ్లీ బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం కనిపిస్తోంది.
అంటే గౌరవం లేకుండా పోతుంది. చెక్కలు నొక్కి ఎంత కొంప కట్టారా?
హాయ్ కార్పొరేటర్ గారు, how are you?
నమస్తే అమ్మా corona.
Welcome to our centre. Please sit.
మీరు కూర్చోండి.
ఎలా ఉన్నాయి మా సర్వీసెస్?
సూపర్, అదిరిపోయింది. బ్యాంకాక్ రేటింగ్ ఇవ్వచ్చు మీకు. కాకపోతే ఇంకొంచెం కాంట్రవర్సీ చేశారనుకో, ఆ బ్యాంకాక్ వెళ్ళాల్సిన ఫ్లైట్లన్నీ మీ సెంటర్లోనే ల్యాండ్ అయిపోతాయి.
Wow,
అమ్మా corona.
thank you sir, మీ సహకారం అందిస్తే.
మరి మీరేమందిస్తారు?
వెరీ సింపుల్, మీరు చూసి చూడనట్టు వెళితే 1 బ్యాగ్,
అసలు చూడకంటే వెళ్తాను. ఏమిస్తారా?
2 బ్యాగ్స్.
అసలేం చూడవా బావా?
No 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 no, I'm the corporator, 100% pure virgin. Super. ఇలాంటి అద్భుతాలు జరిగినప్పుడు నాకు లక్కీ హ్యాండ్ ఉంది. ఒరే అమ్మార్బా, అబ్బో ఈ వాసనేంద్ర ఎక్కడి నుంచి వచ్చినవరా సడన్ గా?
ఏంది పికే, ఒక్కసారి వాగిన పాపానికి కాపురాలు కూడా చేసుకునేవు మమ్మల్ని.
You don't worry, మీకేం కావాలో చెప్పండి, మా దగ్గర అన్నీ ఉన్నాయి. ఇంకా మా దగ్గర ఒక ఆఫర్ కూడా ఉంది, 5% క్యాష్ బ్యాక్.
నీ పేరేంటి?
Kiss me,
మీ పేరు?
hug me, just follow.
నీ పేరు? Follow me.
చెప్పు తెగుద్ది ఎదవా.
అమ్మ మావిడ.
అమ్మార్బా
ఏం బాబు, మీరేనా కొత్తగా వచ్చింది?
అవును మేడం.
ఇంకో అతనేరి?
రేయ్, ఇతనే మేడం.
ఇతనేంటి వెర్రి మొహంలో వెరైటీగా ఉన్నాడు?
వెర్రిమోం కాదు, నా మోమే.
ఆహా, అది సరే గాని మందు సిగరెట్ కొట్టే అలవాటు ఏమైనా ఉందా?
లేవు మేడం.
ఆహాహా, తాగొద్దని కాదు, ఓవర్గా తాగి వామిటింగ్ చేసుకొని పెంట పెట్టొద్దని. సరే, మీకేం ఇబ్బంది లేదుగా?
అబ్బే లేవు మేడం,
బాత్రూమ్ సింక్ అది.
ఏమీ లేవు మేడం.
మేడం అనొద్దు, ఆంటీ అని పిలిస్తే చాలు.
సరే అండి.
అవును, మీ పేర్లేంటి?
నా పేరు సాంబా ఆంటీ.
ఆహా, మరి అతగాడి పేరు?
పీకే.
పీకేనా? అంటే?
కుమార్ పీకే.
ఏమయ్యా, నీ పేరు పీకే అయినంత మాత్రాన ఏది పడితే అది పీకేస్తావా? చూపించండి అయ్యా కొంచెం.
ఆడు కొంచెం కుదురుగా ఉండలేడు మేడం.
అయితే కొంచెం కుడుతు తాగించండి అయ్యా, కుదుట పడతాడు. సరే, నేను వస్తా బాబు.
మళ్ళీ రాకండి.
What bro, aunty మంచిది కాబట్టి సరిపోయింది, లేకపోతే తేడా కొట్టేది తెలుసా?
చిల్ బ్రో, ఏదో సిగ్గుతో కన్ఫ్యూజ్ అయ్యి ఎగ్జైట్మెంట్తో పీకేచా.
పీకేవులే.
తెలిసిందిరా, నీ పేరు పీకే అంటే పప్పు కుమార్ కాదు పిచ్చ కంగారు అని ఇప్పుడే అర్థమైందిరా.
పిచ్చోడా.
ఈడో పిచ్చోడు, ఈడెనక ఈడొకడు సరిపోయారు.
రే ఏంటిది?
బాత్రూమ్ బాగా బిజీగా ఉంది, పొదల్లో అయితే హ్యాపీగా ఉంటుందని వెళ్తున్నా.
నీ రాత్రి నైంటే పొద్దున్న నైంటే ఎలా పిసినారు ఏదవా.
వద్దు. ఓ వాటర్ తక్కువైందని ఫీల్ అయ్యాడు. బా ఫ్రీ అయిపోయింది. గాల్లో తేలినట్టుందే, గుండె జారినట్టుందే. అబ్బా పొదల్లో పోతే దానికున్న హాయే వేరు. గాల్లో
ఏంటి పొద్దు పొద్దునే మొదలెట్టేశావా?
పొద్దునే కదా మొదలెట్టాల్సింది.
రేయ్ అదేం లేదంటే వాడిని పూల మొక్కలకు నీళ్లు పోయిరా అంటే పైప్తో పోస్తే వాటర్ ఎక్కువ ఖర్చు అవుతాయని బాటిల్తో పోస్తున్నాడు పిసినారు ఏదవా. ఏంటంటే మీరు ఇలా వచ్చారు?
ఏం లేదు, మా పెద్దమ్మాయికి డిగ్రీ ఎగ్జామ్స్ వచ్చాయి. మీలో ఎవరైనా చదువుకున్న వాళ్ళుంటే ట్యూషన్ చెప్తారని.
బ్రో డిగ్రీలో టాపరు.
ఎస్,
మీకు అభ్యంతరం లేకపోతే కొంచెం ట్యూషన్ చెప్తారా?
No problem aunty.
Is it?
Yes,
ఇదిగో, రేపటి నుంచి ఇలా పూల మొక్కలకి నీళ్లు పోసావంటే నీ ఉంటా బాబు, Thank you.
okay aunty. ఒరేయ్ దరిద్రుడా, బాటిల్ ఎక్కడే పడేయొచ్చుగా.
రేపటికి మళ్ళీ పనికొస్తుందని.
ఒరేయ్.
రేయ్, వాడెక్కడ్రా? నిజం చెప్పరా, వాడెక్కడికి వెళ్ళాడో నీకు తెలీదు? ఇద్దరు స్నేహితులే కదరా, నిన్న వదిలేసి వాడెలా పారిపోయాడు? అయినా మేం దెయ్యాలు అని తెలిసినా కూడా తప్పించుకొని పారిపోవాలనుకోవడం మీ మూర్ఖత్వం.
అది మరి.
మా దయ్యాలందరూ ఎన్నో రోజుల నుండి ఎన్నో కోరికలు చంపుకుంటూ ఆ కోరికలన్నీ మీ ద్వారా తీర్చుకుందాం అనుకుంటే మీరు మమ్మల్ని మభ్యపెట్టి బయటికి వెళ్ళిపోతారా? ఇక మా కోరికలు తీరకుండా మిమ్మల్ని వదలం.
అయినా మేము సామాన్య మనుషులం సార్. మీ దయ్యాల కోరికలు మేమెలా తీర్స్తాం చెప్పండి?
మీతో కోరికలు ఎలా తీర్చుకోవాలో మాకు బాగా తెలుసు. ముందు వాడిని రప్పించు.
మమ్మీ, అయితే గీతే మేమిద్దరం కదా ఏ కోరికైనా తీర్చుకోవాల్సింది, మధ్యలో మీరొస్తారేంటి?
అయినా వాడెప్పుడు దొరుకుతాడో
ఏమో.
ఎప్పుడు మీకు అదే ధ్యాస.
అరే వాళ్ళ వయసు అలాంటిదిరా, ఏరా ఇచ్చినా తోమేసుకుంటారు పాపం.
ఏ ఆగండి, ముందు వాడిని ఏం చేయాలో ఆలోచిద్దాం.
ఓ పని చేద్దాం, కుండ బిర్యానీ వండి పెడదాం. లేకపోతే అందరినీ ఇచ్చినట్టు ఈయన్ని నరబలి ఇచ్చేయడమే.
వీడు కూడా చేస్తే మన కోరికలన్నీ ఎవరు తీరుస్తారు?
వీడికి చేసే దానిని నరబలి అనరురా, రక్త ప్రాసన అంటారు. అంటే మనిషిని చంపనవసరం లేదు, చెయ్యో కాలో కోసి మన పెద్దలకు దాహం తీర్చాలి.
సరే అంకుల్, మరి వాడి సంగతి?
ముందు వీడి సంగతి తేలుద్దాం, తర్వాత వాడు. ఓ మాతా పితల్లారా, అందరూ రండి. మీకు కావలసిన రుచికరమైన వేడి వేడి రక్తాన్ని సేవించండి. ఆవో ఆవో కావో కావో, మీరందరూ రండి. ఆవో, నాతో పాటు మీరందరూ కూడా ధ్యానం చెయ్యండి. ఆవో ఆవో కావో కావో, అందరూ ధ్యానం చెయ్యండి.
ఆవో ఆవో కావో కావో, ఆవో ఆవో కావో కావో.
మొదలు పెట్టండి. ఆగండి.
మళ్ళీ ఏమైంది అంకుల్?
అంటే ఇందాక మాతా పిత్తల్ని పిలిచాడు కదా, ఇప్పుడు తాతల్ని ముత్తాతల్ని పిలుస్తాడేమో.
ఏంటి సార్ స్మెల్ చూస్తున్నారు? వద్దు సార్, చెప్పొద్దు నన్ను.
ఈడెవడ్రా, ఎవడైనా మగాడు ఆడదాని వాసన చూస్తాడు, ఈడేని మగాడు మగాడు వాసన చూస్తాడు చాండాలంగా.
ఇది ఆ వాసన కాదు, కోసేటప్పుడు బ్లడ్ బాయిల్ అవుతుందా లేదా, లేదా హిమాలయ మంచుగడ్డలా చల్లబడి గట్టిపడిందా అని సెక్స్ చేస్తున్నాడు.
ఏంట్రా మీ గుసగుసలు? సమయం లేదు, కత్తికి సాన పెట్టండి.
సానబెట్టి కత్తి రెడీగానే ఉంది, ముందేం కోయమంటావు?
కొయ్యరా, ఆలస్యం అయ్యే కొద్దీ ఆత్రం పెరుగుతుంది.
ఇతగాణ్ణి కోస్తుంటే కేకలు వినాలి, కళ్ళల్లో కళ్ళు పెట్టి కసిగా చూడాలి.
పోసి నిన్ను తగలయ్యా, సావు కేకలు కూడా కామం కళ్ళింటే.
కొయ్యరా.
ముందే కాయ కోయమంటారు?
అక్కడ కాయలు ఎక్కడున్నారా కొయ్యడానికి?
ఎందుకులే అంకుల్, తలకాయ, మెడకాయ, గుండెకాయ, కిందకొస్తే.
ఏ కాయ పడితే ఆ కాయ కొయ్యకూడదు, ఏ కాలో చెయ్యో కొయ్యండి.
ఓ అంతేనా, మరి చెప్పాలి కదా క్లియర్ గా.
వచ్చాడు మగుడు.
మీరు దయ్యాలు కదరా, ఈ బుల్లెట్లు మిమ్మల్ని ఏం చేస్తాయి? రాయ్, వీళ్ళతో చిన్న ఆట ఆడుకునేది ఉంది, మీరు వెళ్ళండి.
సారీ బాబు, మేము దెయ్యాలం కాదు, దెయ్యాలుగా నటిస్తున్న మనుషులం.
చా, నరాలు తెగిపోయేంతలా దయ్యాల్లా నటించడానికి గల కారణమేంట్రా?
కారణం ఏమీ లేదు బాబు, సరదాగా కొన్ని రోజులు దెయ్యాల గేమ్ ఆడితే ఎలా ఉంటుంది అని అనుకుంటున్నాం. చెప్పండి రా.
అంతే అంతే అంతే.
అంతే అంతే అంతే. అవునవును.
ఆపండ్రా మీ నాటకాలు, ఇంకా నటిస్తూనే ఉంటారా? ఫస్ట్ ఈ ముసల్నక్క నేసేస్తే.
రెడీ. What bro, నువ్వు ఒక్క క్షణం లేట్ అయి ఉంటే వీళ్ళు నన్ను వేసేసి ఏం చేసేవారు తెలుసా? నా మాంసం మటన్ షాప్కి, చర్మం చెప్పుల షాప్కి, బొక్కలు కుక్కలకి, కాయలు కాకులకేసి బ్లడ్ బాయిల్ చేసుకుని తినేసేవాళ్ళు బ్రో.
<laughs> చిల్ బ్రో, నిన్నంత ఈజీగా వదులుకుంటాననుకున్నావా? Don't worry bro.